Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
నిన్న నెల్లూరు జిల్లా మైనార్టీ నాయకులు కొంతమంది మాట్లాడడం జరిగింది. దానికి మేము కౌంటర్గా ఇవ్వడం జరిగింది. దానికి మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే, పాపం చిల్లర డబ్బుల కోసం ఆరాటపడే బ్యాచ్ అది. నెల్లూరులో ఎట్టుంటారంటే వీళ్ళందరూ పని పాట ఏముండదు వీళ్ళకి. మైనార్టీలు అని పేరు చెప్పుకునేది, మైనార్టీలకైతే ఒక్క పని కూడా చేయరు. ఆ జెండా వీధి కానీ, కోటమిట్ట కానీ, ఇలాంటి మన్సూర్ నగర్ కానీ, ఇలాంటి వాళ్ళ దగ్గర పోతే పాపం మా మైనార్టీలు ఇంకా దుర్భరమైన జీవితం బ్రతుకుతున్నారు. వాళ్ళని మటుకు బాగు చేయరు. ఏదో ఇరగదీస్తాం, పగలదీస్తాం, ఆ బయట ఏమో పల్లకిల మోత, ఇంట్లో చూస్తే ఈగల మోత, ఏముండదు. బిల్డప్ ఎక్కువ, బీటింగ్ తక్కువ. ఇలాంటి వాళ్ళకి కూర్చుని ఈరోజు ఏదో మాట్లాడుతున్నారు, ఎవరు అవసరం లేదు మేము వస్తాము అని ఛాలెంజ్ చేస్తున్నా. రేపు రండి, రేపు రండి 10 గంటలకి. మీకు దమ్ముంటే కావలిలో అడుగు పెట్టండి. కావ్య కృష్ణారెడ్డి గారి ఇల్లుని ముట్టడిస్తారా మీరా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లేదు. మీరు మతి భ్రమించి మాట్లాడుతున్నారు. మీ జగన్మోహన్ రెడ్డి బూతులు మాట్లాడొద్దన్నాడా? మీ పార్టీనే బూతులు పార్టీ. నోరు తెరిస్తే బూతులు, అబద్ధాలు, కబ్జాలు, కబ్జా చేయడం, సబ్జా తాగడం, అది మీ పని. మీరు కూడా మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టు ఉంటుంది. ఖబర్దార్, నేను ఒకటి మాట చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా రేపు 10 గంటలకు రండి, రండి, మేమంతా అక్కడే ఉంటాం. ఛాలెంజ్. మీరు మగవాళ్ళు అయితే రావాలి కావలికి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.